హాయ్ అండి, ఇంట్లోనే చాలా సింపుల్గా రెస్టారెంట్లో టేస్ట్ వచ్చేలాగా 10 మందికి సరిపోను chicken దమ్ బిర్యాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్ అండి.
ఒక 2 కేజీలన్నర chicken తీసుకున్నానండి. ఒక 4 లెగ్ పీసులు, అలాగే మిగిలిన చికెన్ని సమానంగా ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా పట్టుకోవాలి.
జాజికాయలో సగం వేసుకుంటున్నాను. అలాగే ఒక 4 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 2 యాలక్కాయలు, 15 లవంగాలు, అలాగే ఒక 7-8
స్టార్ అనాస్ కూడా వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ చేసుకున్నానండి. పచ్చివే అండి, వేయించలేదు. వీటిని ఇలా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత 1 కేజీ ఉల్లిపాయల్ని చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు వీటిని మనం వేయించుకోవాలి కదా. వేపుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక 100 ml వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. మొత్తం అన్నీ ఒకేసారి వేయకుండా మనం 2 ఆయిల్ కింద వేపుకున్నాము అని అంటే ఆయిల్ ఎక్కువ పట్టదు కదా, సగం వేసుకున్నాను. వీటిని డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. దీంట్లో సాల్ట్ అది ఏమి వేయలేదనమాట. ఇలాగే వేగితే తొందరగా వేగిపోతాయి కాబట్టి. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకుంటున్నానండి. అలాగే మిగిలిన ఉల్లిపాయలని కూడా రెండోసారి వేసుకుని వేపేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, మొత్తం ఉల్లిపాయలు అన్నీ కూడా వేపేసుకుని వీటిని కూడా పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవడం కోసం మసాలాలన్నీ కూడా వేసుకోవాలి కదా. నేను ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే తీసుకున్నానండి. మన టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకుంటున్నానండి. మన కారాన్ని చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న గరం మసాలా ఉంది కదా, అది 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక 2-3 బిర్యానీ ఆకులు, ఒక 7-8 పచ్చిమిర్చి, మనం ముందుగానే వేపి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని సగం వేసుకున్నానండి. మిగిలిన సగం పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా చికెన్కి పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. మనం బాగా పట్టించాము అని అంటే తొందరగా మ్యారినేట్ అవుతుందండి. లోపల వరకు కూడా మసాలాలన్నీ కూడా పట్టి ముక్క అనేది మనం తినేటప్పుడు టేస్ట్గా ఉంటుందన్నమాట. మసాలాలన్నీ కూడా చక్కగా చికెన్ పట్టేలాగా చేతితోటి మసాజ్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతి కొంచెం అండి నలిపేసుకుని వేసేసుకుని దీన్ని కూడా చక్కగా కలిపేసుకుని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకున్నాము అని అంటే చికెన్ చక్కగా మ్యారినేట్ అవుతూ ఉంటుందండి. మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టుకుంటాయి అన్నమాట.
ఇలాగా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 గంటల సేపు పక్కన పెట్టేసుకున్నానండి. నేను 2 కేజీలన్నర చికెన్ తీసుకున్నాను. అలాగే 1 కేజీన్నర రైస్ తీసుకున్నాను. చికెన్ ఎక్కువ ఉంటేనే మనం తినేటప్పుడు ముక్కలు మంచిగా వస్తాయన్నమాట. చికెన్ ఎక్కువ రైస్ తక్కువ ఉండేట్టు చూసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనం రైస్ ఎంతైతే తీసుకున్నామో దానికి 4 రెట్లు వాటర్ వేసుకోవాలండి. అలాగే మన టేస్ట్కి సరిపోను మనం స్పైస్ ఎంత తింటామో చూసుకొని బిర్యానీ మసాలాలన్నీ కూడా దాంట్లో వేసేసుకోవాలండి. మేము కొంచెం తక్కువే తింటాము, నేను కొంచెం తక్కువగానే వేసుకున్నాను అనమాట. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు మనం టేస్ట్ చూసుకుంటే కొంచెం ఉప్పగా ఉంటే సరిపోతుందండి. మనకి రైస్ ఉడికేటప్పటికి సరిపోతుందన్నమాట. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి దీంట్లో వేసేసుకుంటున్నాను. నానబెట్టుకోలేదు, డైరెక్ట్గా కడిగి దీంట్లో వేసేసుకున్నానండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకుని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ గిన్నెలో వేసేసుకుని అన్నం ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ పైన ఎసురుని ఒక 100 ml వరకు తీసుకుని చికెన్లో వేసేసుకుని కలుపుకున్నాము అని అంటే చికెన్ చక్కగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు చికెన్ని వాటర్ అంతా కూడా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకుని గిన్నెకి సమానంగా స్ప్రెడ్ చేసేసుకుని రైస్ ఉడికిందేమో చూసుకోవాలండి. ఒక 60% ఉడికిన తర్వాత రైస్ని ఇలాగ స్ట్రైనర్తో మాత్రమే తీసుకుని వేసుకుంటే వాటర్ రాకుండా ఉంటుందన్నమాట. ఇలాగ స్ట్రైనర్తో తీసుకుని ఒక లేయర్ వేసేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ ఆగి మిగిలిన రైస్ని కూడా తీసేసుకుని వేసేసుకుంటే సరిపోతుందండి. మిగిలినది మనం దమ్ పెట్టినప్పుడు ఉడికిపోతుంది కాబట్టి ఒక గుప్పెడు కొత్తిమీరని అలాగే మనం వేయించి పెట్టుకున్న మిగిలిన బ్రౌన్ ఆనియన్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకుని ఒక 100 ml వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. కారాన్ని బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి నేను వేసుకున్నాను, లేదంటే కనుక నూనె వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆవిరి బయటికి పోకుండా మనం గోధుమ పిండిని కానీ లేదంటే మైదా పిండిని కానీ ముద్ద కట్టుకుని ఇలాగా చుట్టూ పెట్టేసుకున్న తర్వాత దీని మీద ఏదైనా మూతను పెట్టేసి గట్టిగా నొక్కేసుకుని ఆవిరి ఎక్కడా కూడా బయటికి పోకుండా ఒక చిన్నది ఏదైనా బరువు పెట్టుకున్నాము అని అంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద పెట్టుకుని హైలో ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకుని ఒక 15 నిమిషాల పాటు అలా ఉంచేసాము అని అంటే చికెన్ అయితే చక్కగా ఉడికిపోతుందండి. అలాగే రైస్ కూడా మిగిలింది పలుకేమైనా ఉంటే అది కూడా ఉడికిపోతుంది. దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. వెంటనే మూత తీయకుండా ఒక 5 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మనం కదిపేము అని అంటే రైస్ అనేది విరిగిపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అలాగే చికెన్కి చక్కగా మసాలాలన్నీ పట్టి చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. రెసిపీ నచ్చితే కనుక ఒక్కసారి ట్రై చేయండి. కొత్త వాళ్ళైతే కనుక వెళ్తూ వెళ్తూ నా ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.